ఒక స్నేహితుడు బహుధనవంతుడు, ఇంకో స్నేహితుడు కూడా ధనవంతుడే, కానీ తొందరపడి తొందర ఆలోచనలతో రాంగ్ పీపుల్ను నమ్మి రాంగ్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేసి అనేక మంది దగ్గర నష్టపోయాడు. అయితే ఎంతగానో ప్రేమించేటువంటి ధనవంతుడైనటువంటి స్నేహితుడు తన స్నేహితుడు కష్టాల్లో ఉన్నాడని చెప్పి ఆ స్నేహితుడిని కలిసి ప్రాబ్లం అడిగి, నీకు ఎంతమందితో సమస్య ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో వాళ్ళు ఉన్నారు, నువ్వు ఎంతవరకు ఎంతమందికి ఎలా ఇవ్వాలి, బ్యాంక్ లోన్సా, హ్యాండ్ లోన్సా, లేకపోతే ఏంటి, అన్ని వివరాలు కనుక్కున్నాడండి. కనుక్కొని మొత్తం లిస్టు చెప్పు, ఇప్పుడే చెప్పు, ఇప్పుడే మొత్తం నేను తీర్చేస్తాను, నువ్వు మరలా నాకు నేను అది చెప్పలేదు అని అనొద్దు, మొత్తం చెప్పు, అది ఎన్ని కోట్లైనా పర్వాలేదు. అమెరికాలో ఒక వ్యక్తికి ఇవ్వాలి, అమెరికాలో ఒక వ్యక్తికి ఇచ్చేశాడు. రష్యాలో ఒక వ్యక్తికి ఇవ్వాలి, రష్యాలో ఒక వ్యక్తికి ఇచ్చేశాడు. ఇజ్రాయెల్ ఒక వ్యక్తికి ఇజ్రాయెల్ ఇచ్చేశాడు. హైదరాబాద్లో ఒక వ్యక్తికి, మొత్తం ఏ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఏమేమి ఇవ్వాలో అన్నీ ఇచ్చేసి ఇంకా అప్పు అన్నది లేకుండా ఆ వ్యక్తిని చేసేసాడు. అంత మాత్రమే కాదు, ఆ వ్యక్తికి తిరిగి విస్తారమైన లాభాలు వచ్చే తన ఒక కంపెనీని ఏర్పాటు చేశాడు. ఏం చేయాల్సిన పని లేదు, అమౌంట్ ఎంత వస్తుంది, దేనికి కరెక్ట్గా ఎంత ఖర్చు పెట్టాలి అన్నది తన స్నేహితునికి ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు. అలానే యేసుక్రీస్తు కూడా నీకు తెలిసిన నీకు తెలియని అనేక చోట్ల, ఇది శారీరకంగా ఒక వ్యక్తికి ఇక్కడ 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 నేను కట్టాలి అని తెలుస్తుంది, కానీ ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా ఎన్ని చోట్ల బంధింపబడినాడో ఆ వ్యక్తికే తెలియదు. ఎన్ని చోట్ల ఆ వ్యక్తి ఇరుక్కుపోయాడో తెలీదు. ఎన్ని చోట్ల ఆ వ్యక్తి అపవాది చేత పీడింపబడ్డాడో తెలీదు. ఎన్ని చోట్ల ఆ వ్యక్తి అపవాదికి అవకాశాలు ఇచ్చాడో తెలియదండి. మన ధోరణిలో మనం వెళ్ళిపోతూనే ఉంటాం. కానీ యేసు ప్రభువు లెక్క కట్టి ఒక్కొక్క వ్యక్తి జీవితంలో లెక్క కట్టి ఎక్కడెక్కడ ఎలా ఎలా బంధింపబడి ఉన్నాడో ప్రతి చోట నుంచి ఆ వ్యక్తిని విమోచించున్నట్లుగా ఆ వ్యక్తి ఎక్కడ బంధింపబడినా అన్ని చోట్లకి వెళ్ళాడు. ప్రతి చోట నుంచి విమోచించుకుంటూ వచ్చి లెక్కను సంపూర్తి చేసి ఈరోజు పరలోక రాజ్యానికి వారసునిగా చేశాడు, తన మహిమకు వారసునిగా చేశాడు.